ధాన్యం కొనుగోలుకు ఏర్పాట్లు పూర్తి. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్. వానాకాలంలో వానాకాలం ధాన్యం కొనుగోలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని నాగర్ కర్నూలు కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. హైదరాబాద్ సచివాలయం నుంచి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, రాష్ట్ర ఉన్నత అధికారులతో కలిసి జిల్లాల కలెక్టర్లతో వానాకాలం ధాన్యం వానాకాలం ధాన్యం కొనుగోలుపై కలెక్టర్లతో బుధవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీసీలో అదనపు కలెక్టర్ అమరేందర్, సంబంధిత శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ బాదావత్ సంతోష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో వానాకాలం సీజన్లో ఒక లక్ష అరవై రెండు వేల తొంభై ఏడు ఎకరాల్లో వరి సాగు చేశారు. నాలుగు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందు ముందస్తు ప్రణాళికలతో జిల్లా యంత్రాంగం ధాన్యం కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉందన్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని రవాణా సమస్యలు రాకుండా ఎక్కువ లారీలను వినియోగించుకునేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తీసుకుంటున్నట్లు వివరించారు. సమావేశంలో జిల్లా పౌర పౌర సరఫరాల పౌర సరఫరాల అధికారి Narasimharao, D R D A P D Chinna Obulesh, D M civil supply అధికారి రాజేందర్ తదితరులు ఉన్నారు. ఇక్కడ చూసిన అదే వార్త. గవర్నర్ వస్తున్నాడు, గవర్నర్ పర్యటనకు భారీ బందోబస్తు. ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్పై హైకోర్టులో రిట్ పిటిషన్. కొల్లాపూర్ ఎస్ఐ మరో ఇద్దరు కానిస్టేబుల్పై ఫిర్యాదు చేస్తూ కొల్లాపూర్ మండలం నుండి మొలచింతలపల్లి గ్రామానికి చెందిన చిరుముని బాలరాజు యాదవ్ హైకోర్టును ఆశ్రయించాడు. ఆయన ఈ ముగ్గురిపై రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. సెప్టెంబర్ పదిహేడున మొలచింతలపల్లిలో జరిగిన ఘటన విషయంలో ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కి వెళ్లిన తనను ఎస్ఐ ఋషికేశ్ ఇద్దరు కానిస్టేబుల్ తనను తీవ్రంగా కొట్టారని, తనపై అత్యాచారం చేశారని S P, D G P, Telangana home principal సెక్రటరీకి ఫిర్యాదు చేసినా ఫలితం దక్కలేదు. దీంతో తనకు న్యాయం చేయాలని కోరు కోరుతూ హైకోర్టును ఆశ్రయించి రిట్ పిటిషన్ చేసినట్లు బాధితుడు బాలరాజు తెలిపారు. విచారణ జరిగిన రెండు వారాలుగా నివేదిక ఇవ్వాలని ఎస్పీ ఎస్పీని హైకోర్టు ఆదేశించినట్లు బాధితుడు తెలిపారు. ఒక్కసారి ఈ కొల్లాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. గతంలో గతంలో ఈ పోలీస్ స్టేషన్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉంది? ఒకసారి కొల్లాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిరండి. గతంలో ఒక్కడు అడుగు పెట్టలేని పరిస్థితి ఉన్నది. గతంలో అక్కడ ఎస్ఐలు తప్పు చేస్తే ఇక్కడ ఉన్న పాలకుల సపోర్టు, పైన ఉన్న అధికారుల సపోర్టు. అసలు జనం, సామాన్య జనం, రైతులు, మహిళలు, నిరుద్యోగులు, ఇతర పార్టీల నాయకులు ఒక్కరు పోయి వారు దరఖాస్తు చేయడానికి పోయిన మీద గతంలో కేసులు, అక్రమాలు, అక్రమ కేసులు, హింసలు, దాడులు. వీటిని ఎందుకంటే మళ్ళీ మా మా పోలీసు వాళ్ళే బుద్ధిమంతులు అని చెప్పి గతంలో అధికారులు ఇక్కడ ఈ ప్రాంతానికి పాలన ఉన్న పాల పాలిస్తున్న నాయకుల అండదండలతోనే గతంలో పోలీసులు ఈ విధంగా వ్యవహరించారని ఆరోపణలు వచ్చాయి. ఈ నియోజకవర్గంలో ఎప్పటికీ ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. నిజంగా అప్పట్లాగా ఇప్పుడు కక్ష సాధింపులకు ఇక్కడ ఉన్న పాలకులు పాల్పడితే, నిజంగా నిజంగా పాలకులు పాల్పడితే ఒక్కడు కూడా బయట తిరగలేడు పరిస్థితి. ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ పోలీసు అధికారులు కూడా నిజాయితీగా పనిచేస్తున్నారు. అనవసరంగా పోలీసుల మీద కూడా నిందలు. సరే, ఈ కేసు సంబంధించి కోర్టు పిటిషన్ లేదు, బాధితుడు వెళ్ళిండు. సరే, ఇక్కడ కోర్టు పరిధి కాబట్టి కోర్టు ఏమన్నా జరగవచ్చు. కానీ ఈ రాజకీయంగా లబ్ధి కోసం కొంతమంది కావాలని గేమ్ ఆడి అనవసరంగా.